చూసుకున్నట్లయితే ఎట్టకేలకు pm kisan డబ్బులు అయితే విడుదలైపోయినాయి. సో మెసేజ్లు కూడా అయితే వస్తూ ఉన్నాయన్నమాట. మెసేజ్లు కూడా వచ్చి పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అయితే అందరికీ జమ అవడం అయితే జరిగింది. మనకు మోడీ గారు చూసుకున్నట్లయితే బటన్ నొక్కి విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఈ పథకానికి సంబంధించి మొత్తంగా ఒక్కొక్కరికి రెండు వేల రూపాయల చొప్పున ఇరవై వేల కోట్ల రూపాయలను అయితే నిధులను అయితే విడుదల చేశారు. సో దానికి సంబంధించి మెసేజ్లు కూడా అయితే రావడం జరిగింది. సో మెసేజ్ కూడా మీకు అయితే క్లియర్గా చూపిస్తాను. అయితే మనకి పిఎం కిసాన్కి సంబంధించి ఇంకా కొంతమందికి అయితే రావ రాకపోవచ్చు. అయితే ఇంకా రాని వారు ఎవరు కూడా కంగారు అయితే పడద్దు. సో వారికి కూడా జమ అవుతాయి. ఆల్రెడీ స్టార్ట్ అయినాయి అనమాట. సో మెసేజ్లు అయితే రావడం అయితే స్టార్ట్ అయింది. అందరికీ అయితే ఆల్రెడీ రైతులకైతే అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. వారి ఖాతాలకు నేరుగా రెండు వేల రూపాయలు అయితే అకౌంట్లోకి జమ అవుతూ ఉన్నాయన్నమాట. అయితే మనకి అఫీషియల్ వెబ్సైట్లో మాత్రం చెక్ చేసుకోవడానికి, అమౌంట్ పడిందో లేదో చెక్ చేసుకోవడానికి ఎప్పుడూ కూడా వీరు డబ్బులు వేసిన వారం నుంచి పది రోజుల వరకు టైం అయితే తీసుకుంటారు. అప్పుడు మాత్రమే అందులో చెక్ చేసుకోవడానికి అవుతుందన్నమాట. సో అందువల్ల మీకు ప్రజెంట్ చెక్ చేసుకోవడానికి అయితే అఫీషియల్గా అయితే ప్రజెంట్ అయితే అది యాక్టివేట్ అయితే అవ్వదు. సో ప్రజెంట్ అయితే మెసేజ్ల రూపంలో మనకైతే వస్తుంది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఈ విధంగా మెసేజ్లు అయితే మనకు వెళ్తూ ఉన్నాయన్నమాట. మనకు చూసుకున్నట్లయితే అమౌంట్ అయితే క్రెడిట్ అవుతూ ఉంది. సో ఈ విధంగా రెండు వేల రూపాయలు అయితే క్రెడిట్ అవుతూ ఉన్నాయన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.